హలో అండి, welcome to the channel. ఈరోజు నేను చిన్నప్పుడు మనం ఎంతో ఇష్టంగా తినే పప్పు చేకోడీలు చేయబోతున్నానండి. దానికోసం నేను ముందుగా శనగపప్పుని నానబెట్టుకున్నాను. ఒక 2 గంటలు నానబెట్టుకున్న తర్వాత శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుని ఆరబెట్టుకోవాలన్నమాట. దానిలో తడంతా పోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో ఒక గ్లాసు బియ్యం పిండి తీసుకోవాలి. అలాగే అర గ్లాసు మైదా పిండి తీసుకోవాలి. ఈ మైదా పిండి బదులు శనగపిండి కూడా వాడుకోవచ్చు అండి, అది మీ ఆప్షనల్. మైదా పిండి లేదా శనగపిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే మైదా పిండి యూజ్ చేశాను. రెండు బాగా కలుపుకుని దాంట్లో కొంచెం వాముని మెదుపుకుని వేసుకోవాలన్నమాట. తర్వాత అది పక్కన పెట్టుకుని ఒక కడాయి తీసుకుని మేము ఏ గ్లాస్తో అయితే పిండిని వేసుకున్నామో అదే గ్లాస్తో ఈక్వల్ క్వాంటిటీతో మనం వాటర్ కూడా బాయిల్ చేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. అలాగే ఈ వాటర్లోనే 2 స్పూన్లు ఆయిల్ కూడా వేసుకోవాలండి. అండ్ మీకు కలర్ కొంచెం రెడ్గా కావాలి అంటే రెడ్ ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. అండ్ ఇంకొకటి చెప్పడం మర్చిపోయానండి, మనం ఇంతకుముందు పిండి కలుపుకున్నాం కదా, దానిలో ఒక పించ్ సోడా అయితే వేసుకోవాలి, లేకపోతే కొంచెం గట్టిగా వస్తాయి. సోడా అయితే మస్ట్ అండ్ షుడ్గా యాడ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా, ఒక పించ్ అనమాట, అంతే సరిపోతుంది. పిండిని ఎప్పుడు వేడి నీళ్ళలో వేయాలి అని అంటే కొంచెం మరగడానికి బుడగలు వస్తూ ఉంటాయి కదా కింద నుంచి, సో అవి వచ్చినప్పుడు మనం ఈ పిండిని వేసేసి బాగా స్పూన్తో కలుపుకోవాలి. కలుపుకుని మూత పెట్టి ఒక అరగంట పక్కన పెట్టాలన్నమాట. అరగంట అయిన తర్వాత ఆ పిండిని తీసుకుని మనం ఆయిల్ కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఆ పిండిని చిన్న చిన్న ముద్దల కింద తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం పప్పు chekodilu ప్రిపేర్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముద్దలు తీసుకుని దాన్ని ఇలా రోల్ చేసుకోవాలన్నమాట. మనం పప్పు చెకోడీ షేప్లో రావడానికి ఇలా రోల్ చేసుకోవాలి. అలాగే పప్పులు కూడా దాని పక్కన వేసుకుని పప్పుల మీద ఆ పిండిని ఇలా రోల్ చేయాలన్నమాట. సో అప్పుడు కొంచెం పప్పులు దానికి అంటుకుంటాయి అన్నమాట. కొంచెం గట్టిగా వీడియోలో నేను చూపించిన విధంగా రోల్ చేసుకోవాలన్నమాట. రోల్ చేసుకుని ఆ చివర ఈ చివర ఇలా అంటించేసుకోవాలన్నమాట రౌండ్. సో మనకి ఇలా లాస్ట్కి రౌండ్ షేప్ తయారవుతాయి అన్నమాట. వీటన్నిటిని మనం రోల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత కడాయిలో మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని కొంచెం మీడియంలోనే కాగాలండి. అది ఎక్కువ కాగిపోక్కర్లేదు ఆయిల్, ఎందుకంటే మనం మీడియంలోనే ఫ్రై చేయాలి. లోపల కూడా అవి బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి మీడియంలోనే కొంచెం కొంచెం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే లోపల ఉడకదన్నమాట. సో అందుకనే కొంచెం లో ఫ్లేమ్లో కాదు, హై ఫ్లేమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వెంటనే కదపకూడదు. ఒక 5 సెకండ్స్ అయ్యాక కదపాలన్నమాట. ఇలా జాగ్రత్తగా పప్పు చేకోడీలని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం పప్పు chekodilu పక్కకు తీసుకుంటాం కదా, కొన్ని శనగపప్పులు, పచ్చిశనగపప్పులు ఆయిల్లో పడిపోతాయి కదండి, అవి కూడా మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనం వేరేవి వేసినప్పుడు అవి మాడిపోతూ ఉంటాయి, కలర్ చేంజ్ అయిపోతూ ఉంటాయి, అవి వీటికి అంటుకుపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని అవి తీసేసుకోవడం మంచిది.
అంతే అండి, మనం చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా తిన్న పప్పు chekodilu రెడీ అయిపోయినట్టే. చాలా టేస్ట్గా ఉంటుంది. మనం షాప్స్లో కొనుక్కుంటే ఏవేవో ఆయిల్స్ ఉంటాయి, కొంచెం స్మెల్ కూడా వేరే రకంగా ఉంటుంది కదా. సో ఇలా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే మన పిల్లలు మనం కూడా తినొచ్చు అనమాట. ఇది బెస్ట్ టీ టైమ్ స్నాక్. నాకు టీ తాగుతూ ఇవి తింటామంటే నాకు చాలా ఇష్టం అండి. సో ఈ రెసిపీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.